సాయిల్ టెస్ట్ చేయడానికి అంటే భూసార పరీక్ష చేయడానికి కూడా ఒక కిట్ తీసుకొచ్చాం ఈ రైతు వేదిక కోసం. అలానే నీళ్లను కూడా టెస్ట్ చేయడానికి TDS ఎంత ఉందని తెలియడానికి అది ఒకటి తెప్పించాం. రైతులు ఎవరికి, ఎందుకంటే మన మనిషి ఆరోగ్యం ఎంత ముఖ్యమో, మన ఆరోగ్యాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నామో భూమి యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుకి ఉంది. ఆ రైతు మన సరైన పంట, మంచి పోషకాలు ఉన్న పంట, మనిషికి ఎలాంటి పోషకాలు కావాలో అందించాలంటే సాయిల్ టెస్ట్ కూడా అంతే ముఖ్యంగా ఉంది. సాయిల్లో ఒకవేళ ఉదయాన్నే సీజన్ ఎక్కువ ఉందనుకోండి పంట పండదు, నత్రజని తక్కువ ఉన్నా పంట పండదు, భాస్వరం తక్కువ ఉన్నా పంట పండదు, పొటాష్ తక్కువ ఉన్నా పంట పండదు. అందుకని ఏమేమి తక్కువ ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడం కోసం కిట్ని తీసుకురావడం జరిగింది. రైతులు మీరు మీ దగ్గరలో ఎంతమంది అయినా రైతులు ఒకరోజు సండే రోజు పెట్టుకోండి, ఇక్కడ టెస్ట్ చేసి మీకు ఎమ్మటే రిజల్ట్ ఇస్తారు. మళ్ళీ మీరు పోయి ఇంకో రోజు కాదు. అంతకాకపోతే ఏంటంటే తక్కువ ఉందా, మీడియం ఉందా, హై ఉందా అని తెలుస్తుంది మనకి ఆ కిట్ వల్ల. అందుట్లో మొత్తం 7 రకాలు టెస్టులు చేయొచ్చు. 8వ రకం వాటర్ టెస్ట్. వాటర్లో TDS ఎంత ఉండాలి ఏంటి అనేది కూడా మనం విత్ ఇన్ సెకండ్లోనే తెలుసుకోవచ్చు. రైతులు దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. మీరు ఎప్పుడైనా సండే పెట్టుకుంటే ఇక్కడ చేసి పెడతారు మీకు, మీరు ఇబ్బంది పడిన అవసరంలా వచ్చిన 5 నిమిషాల్లోనే మేము చేసి పంపిస్తాం రిజల్ట్ చెప్పి. అలాగనే ఈ సంస్థ నుంచి రైతుకి ఏది మేలు జరగాలో, ఏది చేస్తే మాకు మంచి రైతులు ఉపయోగం ఉంటారనేది డిపి గారు మళ్ళా కమిటీ ఉంది. ఈ సంస్థలో మొత్తం చాలా సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ కూర్చొని మీటింగ్లో మేము డిసైడ్ చేసి ఎప్పటికప్పుడు రైతులకి ఏం చేయాలని మేము చూస్తూ ఉంటాం. అదొకటి నేను త్వరలో డిపి గారికి ఒక సంకల్పం, గోదావరితం చేయాలంటే కొంతమందికి ఆవులు కూడా ఫ్రీగా ఇవ్వాలనేది ఒకటి చూస్తున్నాం. అది త్వరలో స్వామివారి అనుగ్రహంతో స్టార్ట్ అయిద్ది అనేది మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఏది మేము అనుకున్నదైతే ఏది ఆగట్లే, అనుకున్న దానికి ఎక్కువ జరుగుతుంది. అది కూడా మంచిగా రైతుల అవేర్నెస్ తీసుకొచ్చి ఓన్లీ గో ఆధారిత వ్యవసాయం చేయించాలన్న దృఢ సంకల్పంతో మట్టికి మా సంస్థ ముందుకెళ్తుంది. ఈ సదవకాశాన్ని రైతులు ఏది జార విడుచుకోకుండా మీరు ఉపయోగించుకోవాలి. అలాగనే పెద్దలు ఇంకా మాట్లాడేది ఎక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా చెప్పదలుచుకున్నాను. మెయిన్ ఏంటంటే, సరే మొదట్లో ఎప్పుడో హరిత విప్లవం పేరుతోని దేశవాళీ విత్తనాలను కనుమరుగును పక్కన నెట్టేసి సైంటిస్టులు కానీ పెట్టిన హైబ్రిడ్ విత్తనాలు, కెమికల్స్ మార్కెట్లోకి వచ్చినాయి అధిక దిగుబడుల కోసం. ఓకే, ఆ రోజు బాగానే అనిపించింది. మిర్చి వేసినా 50 క్వింటాలు పండినాయి, వరి వేసినా కానీ 40-50 బస్తాలు అయినాయి, పత్తి వేసినా 20 క్వింటాలు అయింది. 20 క్వింటాల పత్తి నేనే పండించా 2011 నుంచి 2014 దాకా కూడా. ఇక అక్కడి నుంచి మొత్తం
ఓం శ్రీ సాయిరాం. మా నేషనల్ కోఆర్డినేటర్ కృష్ణకుమార్ గారిని డయాస్ కోరుతున్నాం. Welcome sir Krishnakumar గారు, రవీంద్ర గారు.
అటు అటు కూర్చుంటారు, అటు అటు ఉన్నాయి కుర్చీలు ఉన్నాయి, ఉన్నాయి అటు ఉన్నాయి.
ఉన్నాయి.
సాయిరామ్ అండి.
రామచంద్ర గారి దగ్గరికి వచ్చి సార్ 9094 కారు కొద్దిగా అడ్డం తీయమని 9094
9094 కారు ఎవరిదో అది కొద్దిగా అది దోవకు అడ్డం ఉందంట, దాన్ని కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం.
కారు 909 కాదు కాదు తీయమన్నారు వాళ్ళు.
సార్ కావాలని పెట్టాం సెంటర్లో.
రైతు ఓకే ఓకే రైతులు అయితే ఆ రోజు కెమికల్ ఫస్ట్ స్టార్టింగ్లో అంటే 75 నుంచి వాడారు, అధిక దిగుబడులు వచ్చినాయి. కానీ అప్పుడు ఇట్లా వాళ్ళే ఎకరానికి ఒక్కొక్క కట్ట ఒక్కొక్క కట్ట వాడారు, మంచి దిగుబడులు వచ్చినాయి. ఇప్పుడు కట్ల కట్టలు వాడటం వల్ల భూమి పూర్తిగా నిర్జీవమై కూర్చుంది, అసలు ఏం లేదు. సేంద్రియ కర్బనం 5 ఉండాల్సింది 0.2కి వచ్చింది. మనకు అగ్రికల్చర్ వాళ్ళే ఇస్తున్నారు టెస్ట్ రిపోర్టు. దానివల్ల భూమిలో సేంద్రియ కర్బనం లేక మన మనిషికి గనక అనారోగ్యంగా ఉంటే ఎలా పని చేయలేడు. భూమి కూడా నువ్వు ఏది విత్తనం వేసినా పండే పొజిషన్లో లేదు. మనం కాబట్టి మాట్లాడొచ్చు కాబట్టి చెబుతున్నాం. భూమితో మాట్లాడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మనం భూమి కాటు ఉంటే తెలుస్తుంది, ఏ గింజ వేసినా ఇవాళ అది బతికే పరిస్థితిలో లేదు. ప్రతిదీ విత్తనం వేసిన కాడ నుంచి పంట మనకు వచ్చేంతవరకు కూడా ఏ పోషకాలు కావాలో భూమిలో ఉన్నాయి, గాలిలో ఉన్నాయి. కానీ మనం మందులేసి వాటన్నిటినీ సర్వనాశనం చేసాం. విపరీతంగా కెమికల్స్ కొట్టి కెమికల్స్ వాడి దానివల్ల పూర్తిగా భూమి నిర్జీవం అయిపోయింది. ప్లస్ మనకు వర్షాలు పడ్డా గ్రౌండ్ వాటర్ పడిపోతుంది. గ్రౌండ్ వాటర్ ఎందుకు పడిపోతుంది? పొలాల రేట్లు పెరగంగానే మన చిన్నప్పుడు మీరు ఎవరైనా గుర్తుంచుకోండి, ప్రతి చేలో కుంట ఉండేది, నీటి కుంట. నవంబర్ డిసెంబర్లో కూడా మనం జొన్న కోసిన తర్వాతనో కంది నరికిన తర్వాతనో నీళ్లు తాగేవాళ్ళం, కుంటల్లో నీళ్లు. అవి కరెక్ట్గా పిహెచ్ ఎంత ఉండేది, టీడీఎస్ ఎంత ఉండేది, నేచురల్గా మనకు వచ్చినాయి. అవి నేచురల్గా ఎన్ని ఏమేమి కెమికల్స్ కావాలి అంటే కెమికల్స్ లేని ఏమేమి మినరల్స్ కావాలో అవి ఉండేవి ఆ నీళ్ళల్లో. అవి తాగి మనం ఎలాంటి రోగాలు లేకుండా బతికినాం. ఆ కుంటలన్నీ పూడ్చాం, ఆ నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు వర్షం పడంగానే గ్రౌండ్ వాటర్ పెరిగే పరిస్థితి లేదు. దయచేసి Vijaya Ram గారు అవన్నీ క్లియర్గా చెబుతారు. వాళ్ళ చేలో ఎకరాలు ఎకరాలు కుంటలు దించుకున్నారు. గ్రౌండ్ వాటర్ మనకు పెరగాలంటే 14 అడుగులు గ్రౌండ్ వాటర్ ఇవాళ 60 అడుగులు పడిపోయింది. ఇంకొక 2-3 సంవత్సరాలకి ఇప్పటికే మనకి బెంగళూరులో నీటి కోసం తన్నుకుంటున్నారు. మనం చెరువుల్లో చూడాల్సిన నీళ్ళను వాటర్ బాటిల్లో చూస్తున్నాం. ముందు ముందు మనం తీర్థం తీసుకున్నట్టు చేతిలోనే తీసుకోవాల్సి వస్తుంది వాటర్. ఇదే కనుక మనుగడ సాగితే డెఫినెట్గా అది 2-3 సంవత్సరాలైనా చూస్తాం అనుకుంటాను నేనైతే. గ్రౌండ్ వాటర్ పెరిగే మార్గం ఎవరు రైతు ఎంతసేపటికి మనం ఏం వేసినా ఏం పండిందా అని చూస్తున్నారు. మనకు లాభం రావాలని కోరుకోవటంలో తప్పు లేదు. సపోజ్ ఒకడు మనం ఆరోగ్యంగానే ఉన్నాం, ఓకే, ఏ పనైనా చేయగలం. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏది చేయలేము. సేమ్ భూమి అంతే. కొంతమంది ఏంది సుఖం కోరుకుంటున్నారు. సుఖం కోరుకున్న దాంట్లో నేను వ్యతిరేకిని కాదు, సుఖం కోరుకోండి, కానీ సంతోషంగా లేడు. సుఖంగా ఉన్నాడు అంటున్నాడు, సంతోషంగా అంటున్నారు. మీరు అర్థం చేసుకోండి. సుఖంగా ఉండటానికి ఏసీ కారు ఉంది, ఏసీ ఇల్లు ఉంది, అన్నీ అకామిడేషన్స్ అన్నీ ఉన్నాయి, ఇంట్లో పని వాళ్ళతో సహా. సంతోషంగా ఎందుకు లేడు? టిఫిన్ చేయతోలికే మాత్రలు వేసుకోవాలి, భోజనం చేసిన తర్వాత మాత్రలు వేసుకోవాలి. ఏదో ఒకటి, వామ్మో నాకేదో అవుతుంది, బీపీ పెరిగింది, నాకేమన్నా అయిద్దా, మనేత్తోనే నాకు హార్ట్ అటాక్ ఉంది, ఎప్పుడు గుండె ఆగిపోద్దు, నాకేమైద్దో, సంతోషంగా లేడు. సుఖంగా ఉన్నాడు, సుఖంగా అయితే ఉన్నాడు, కానీ సంతోషంగా లేడు. సుఖం కావాలా, సంతోషం కావాలా? అధిక దిగుబడి కావాలా, అధిక ఆరోగ్యం కావాలా? అందుకని మీకు ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయండి, ఒక అరెకరంతోనో ఎకరంతోనో స్టార్ట్ చేసుకోండి. దేశవాళీ విత్తనాలు మన తెలుగు రాష్ట్రాల్లో 500 రకాలు బతికున్నాయి. షుగర్ ఉన్నోళ్ళకి ఉన్నాయి, బీపీ ఉన్నోళ్ళకి ఉన్నాయి, థైరాయిడ్ ఉన్నోళ్ళకి ఉన్నాయి, ప్రతి రోగానికి బియ్యం ఉన్నాయి. ఎలాంటి ఇన్సులిన్ చేసుకోకుండా, ఎలాంటి ట్యాబ్లెట్ వేసుకోకుండా బతకగలిగే మనకు ప్రకృతి ప్రసాదించిన ఒడ్లు ఉన్నాయి. ఎలాంటి మందు మనకి ఆహారం ఔషధం అన్నారు, ఔషధాలు ఆహారం కాకూడదు, గుర్తుంచుకోండి. కానీ వాళ్ళ మనం పొద్దున్నే టిఫిన్ చేయాల్సింది పోయి మాత్రలు వేసుకుంటున్నాం. అంటే మెడిసిన్సే మందులే ఆహారం అయిపోయినాయి. అందుకని ఆ స్టేజీకి రాకుండా ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ రోజు నుంచి ఈ స్వామివారి సన్నిధిలో నా ఇంటి అవసరాలకి, నా బంధువుల అవసరాలకి సరిపోను అరెకరంలో కానీ ఏం లేదు, కొంచెం పశువులు పేడేసి విత్తనం పెట్టి యాప కషాయం కానీ, పుల్లటి మజ్జిగ కానీ, ఇంగో ద్రావణం కానీ మన లోకల్లో దొరికేయే.
అవన్నీ వాడుకుంటే ఏ పురుగు రాదు. అసలు మనం మందులు అయిపోతే ఏ పురుగు రాదు. ఆ పురుగును అదే నివారించుకుంటుంది. ఏ మందులు అయిపోతే, మందులు వేస్తేనే పురుగు వస్తుంది. అందుకని అలాంటివి పండించుకొని మన పెరట్లో కూరగాయలు, ఇవాళ కూరగాయలకి విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నాం. తినేది మన కెమికలే. ఆ కెమికల్ ఫుడ్ తింటానే మన బ్రెయిన్ కూడా సరిగ్గా పనిచేయట్లా, ఏ ఆలోచనలు వస్తాయి, సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాం మనం ఏది కూడా, ఏ విషయంలో కూడా. మన పూర్వీకులు ఎలా హెల్త్, సపోజ్ మన పూర్వీకుల్లో ఉండండి, పూర్వీకుల్లో 10 మంది పిల్లల కన్నా ఎవరికీ సిజేరియన్ చేయలే. ఈ రోజుకి ఒక పక్షికి కానీ ఒక జంతువుకి కానీ ఎక్కడైనా సిజేరియన్ చేసి డెలివరీ చేస్తున్నారా? ఇది ఒక్కటే మీరు ఆలోచించండి. ఇవాళ డెలివరీ కావాలంటే సిజేరియన్ చేయాల్సింది, ఆపరేషన్ చేస్తేనే డెలివరీ, లేదా లేదు. అంటే మనం ఎంత డెవలప్ అయినాం అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇది ఒకటే మీకు నిదర్శనం. ప్రతిదీ మన పూర్వీకులు ఆలోచించిందే కరెక్టు. మన పూర్వీకులు దోవలోకే మనం పోవాలి, 100% పోవాల్సిందే. పెద్దల మాట సద్ది మూట అన్నారు. మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా సద్దన్నం తినమన్నారు డాక్టర్లు. మరి ఇవన్నీ ఏం చెప్పలేదే. అందుకని రైతు సోదరులందరూ ఒకటే, మీ కుటుంబ అవసరాలకు సరిపోను ఆహార ధాన్యాలు కూరగాయలు పండించుకోండి, సుఖశాంతులతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.